ముదిరిందా బొక్క ముదిరిందా అంటుంది. ఇంకా ఇంకే ఇంకే ఇంకేం ముదరలే బిడ్డ నీకు?
బిడ్డ చేసుకోవాలరా ప్లీజ్
ఏమి ఏమి ముదరలే?
ఇప్పుడు అద్దు డాడీ.
ప్లీజ్ బిడ్డ. పిల్లగా చిత్రపటాన్ని చూడు, నీకు నచ్చితేనే చేసుకో.
నీ నీకు ముదరలే, మల్లేశంకు ముదరలే.
గానాడు చూడు పిల్లగాని ఫోటో పటం ఏనాడు చూస్తుందో. అబ్బా ఎంత చక్కగా ఎంత అంద చందంగా ఉన్నాడు.
ఏ?
కళ్ళు కలవరేకలు పళ్ళు పరసాద్రి ఇప్పుడు ఏనాడు ఎంత అంద చందంగా ఉన్నాడు. పొడిచేటి పొద్దుల మెలిగేడు తీయాలా అని
సింహాద్రి
ఏ!
ఇంత చక్కని వరుడోయమ్మ, ఇంత చక్కని వరుడోయమ్మ,
చక్కని వరుడోయమ్మ, ఇంత చక్కని వరుడోయమ్మ, ఇన్ని రోజులు ఎక్కడో ఇంత చక్కని వరుడోయమ్మ, ఇంత చక్కని వరుడోయమ్మ, ఇంత చక్కని వరుడోయమ్మ, ఇన్ని రోజులు ఎక్కడా ఇంత చక్కని వరుడోయమ్మ.
చక్కని వరుడోయమ్మ. మరి ఇద్దరిని తోడు, ఇద్దరిని తోడు అదవుల్లా నీలోనే ఇద్దరిని తోడు.
ఉందా? ఉందా? అడిగిరా.
మా ఈడు కలిసినది, మా జోడు కలిసినది, మా జోడు కలిసినగా మా ఈడు కలిసినది.
మన ఈడు కలిసినాది, మన జోడు కలిసినాది, మన ఈడు కలిసినా మన జోడు కలిసినాది.
జై జై.
ఫోన్ ఫోన్ చూసి చక్కెర వచ్చింది.
ఏమైంది బిడ్డ గిట్లా అడ్డం పడుతుంది?
డాడీ డాడీ,
ఏమైంది గిట్లా అడ్డం పడ్డావు ఫోటో చూడంగానే?
అబ్బా పిల్లగాడు మంచిగా ఉన్నాడే.
పిల్లగాడు మంచిగా కూడా నేను కూడా చెప్పిన బిడ్డ.
లగ్గం ఎప్పుడు చేస్తావే?
నీళ్ళు అన్న
లగ్గం అంటే ఇంకో ఏడాది వరకు చూస్తుంది.
అబ్బా ఏడాది నేను ఆగ డాడీ.
ఇవరి దాకా ఏమో లగ్గమే వద్దన్నది, ఇప్పుడు ఏడాది దాకా ఆగా అంటుంది
మరి
దగ్గర సంబంధం ఏమన్నా ఉంటే చూడే.
బిడ్డ. ఇక బ్రాహ్మణులను బతిలాడి బ్రాహ్మణులను
పది పది నెలల వరకు చేద్దాం తీ.
అబ్బో అంత దూరం వద్దు.
బతిలాడన్న ఆరు నెలల వరకు పెట్టిపోతాం బిడ్డ.
అబ్బో ఆరు నెలలు అంటే నాకు అటు ఇటు అబ్బో దగ్గర.
ఓ మూడు నెలలు కానీ
కనీసం మాఘమాసం చేస్తా బిడ్డ,
అబ్బో నేను ఎవరిదాకా ఆగ డాడీ.
నెల
ఇంకొక నెల.
ఇక ఇప్పుడు మంచి ముహూర్తం లేకపోతే ఆరు ఆరు నెలలైనా మంచిదే.
ఇప్పుడు అసలే లేవు, మూడోది వచ్చింది.
కానీ నేను అత్తగారి ఇంటికి పోయేస్తా.
లగ్గంగా లగ్గం కాక ముందుకే అత్తగారా పిసపోరి పడైతుంది.
లగ్గం కాక ముందుకు అత్తగారి ఇంటికి ఎందుకు బిడ్డ?
అంటే అక్కడికి అయినాక మా అత్త ఎట్లుంటుందో మా మామ ఎట్లుంటుందో మరి ఆడబిడ్డల పోరు ఉన్నదో లేదో చూసి మంచిగుంటేనే
మంచిగానే ఉంటారు.
బాబా మీ అత్తను చెకింగ్ చేస్తాం.
నీకు డైలాగు లేవు,
గిటు గిటు బాబా నేను దాసిదాన్ని నేను దాసింది గిటు బాబా నేను
మంచిగా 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 మంచిగుంటే వేసుకుంటా, లేకుంటే ఊకుంటా.
ముందుగా పోయి టెస్ట్ చేసేస్తావా?
గిటు మీ అత్త గిటు బాబా గిటు మీ అత్త మీ అత్తను చెక్ చేస్తావా ఎసుంటుందని? మామని చెక్ చేస్తావా? నీ మొగని కూడా చెక్ చేసిరా మరి?
డాక్టర్ కదా.
అన్ని చేసి చెక్కి చేసి ఆడికి అయినాక ఒక్కళ్ళు నిడిచి పెడతానా?
అంతేనా?
మీ అత్తేస్తుంటుందో తెలుసుకొని, మామేస్తుంటుందో గుణం తెలుసుకొని, భర్త గుణం ఏంటిదో తెలుసుకొని, భర్త మీద ప్రజ వాతావరణం ఏంటిదో తెలుసుకొని అత్త అంటున్నావా? అట్లా పోకూడదు, అట్లా పోకూడదు బిడ్డ.
ఆడు ఉత్తోడైతే బందేనా?
మరి ఫోన్ నంబర్ అన్ని
ఆ?
ఫోన్ నంబరు
ఎందుకు ఏం మాట్లాడతావు?
మాట్లాడుతా.
చాటింగ్ చేస్తుంది.
ఎన్నో ఉంటాయి అవన్నీ నీకు అవసరమా?
వద్దు బిడ్డ, అవన్నీ వద్దు, మన సాంప్రదాయం కాదు బిడ్డ, అద్దు అవసరం లేదు బిడ్డ. నీకు నచ్చింది కదా.
నచ్చిండు డాడీ.
ఆగో కళ్ళ బిడ్డ ఇంద్రవతి దేవి అయ్యా ఎంత చక్కగా ఉన్నావు ఇంద్ర ఇంద్రసేన రాజు. పొడిసేటి పొద్దు కళ్ళవడి వంక ఉన్నది, మెలిగేటి తీయ కళ్ళవడి వంక ఉన్నది, పిలగానికి ఏ వడి వంక లేదు. నానా నీకు నచ్చితే నాకు నచ్చినట్టు అని ఇంద్రవతి దేవి వలకంగా నేపాల మహారాజు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా మంత్రుల దగ్గరకు వచ్చిండు. అయ్యా అయ్యా మంత్రులు లేరు.
అయ్యా మీ మర్యాద మొత్తం మేము పోతున్నాం, మాకు అవసరం లేదు.
ఎందుకు ఎందుకు ఏమైంది? ఏమో తక్కువ చేసినావు, మర్యాద తక్కువ చేసినావు.
ఏ మీ మర్యాద మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది కానీ మేము అన్ని చూసినాం.
మంచిగా సింహాసనం వేసిన లడ్డు.
ఇంకో నీ బిడ్డను చూస్తే మస్తు మంచిగా ఉన్నది, కానీ నీ బిడ్డ నీ బిడ్డ ఏం బిడ్డ సొమ్మరోగం బిడ్డ.
నా బిడ్డకు సొమ్మ కాదు
పిల్లగారి ఫోటో తిరిగి చూడంగానే తిరిగింది తిరిగింది అడ్డం పడ్డది, వాడు తలశీల గుర్తు పెట్టిండు, దీనికి సొమ్మరోగం ఉన్నది మాకు
అడ్డం అడ్డం పడ్డది కాదు సమ్మతి.
అయ్యా, నా బిడ్డకు సొమ్మ కాదు.
అద్దయా.
పిల్లగాని అంద చందాలు చూసి చక్కెరచ్చి పడిపోయింది.
అవునా సొమ్మరోగం ఉన్నదని చెప్పి రాగిపత్రం కట్టి ఇనుప గోసులతో మెడలేయాలి.
అయ్యా నా బిడ్డకు సొమ్మలేమి, మీరు అసలు అంకలు పెడితే సపరేట్ వెళ్ళిపోరి. నా బిడ్డకైతే ఏ అంకలేదు, ఏ రోగం లేదు.
అంటే ఏ రో ఏ రోగం లేదా? సరే మీ పిల్ల మాకు నచ్చింది, మా మా పిల్లగాడు నచ్చిందటవా?
పిల్లగాడు కూడా చాలా బాగున్నాడు, నచ్చిండు.
మా పిల్లగాడికి
మీ పిల్లగానికి నేను వరకట్టం ఎంత ఇస్తా అంటావా?
గట్ల కాదయా ఒక మాట. ఇప్పుడు మీ పిల్ల అయితే నచ్చింది పిల్లగాని, పిల్లగాడు కూడా పిల్లలు నచ్చాలని నువ్వు అంటున్నావు. నా కొడుకు అసంటోడు కాదు, నేను కుక్క మెడల తాళి కట్టమంటే కూడా కడతాను.
ఎవరు ఇంద్రసేన రాజు అంత అంటే అంతేటోడా?
అంత ఎడ్డోడు కాదు నేనంటే గంత నమ్మకం. నేను ఆయనకు తిప్పురం మల్లేశంకు మిసాల్కి ఎక్కి ఏషం కట్టించి తోలకపోయి ఆయన ఏం చేసుకుంటాడు.
అంత గుణవంతులు అన్నట్టు.
అంత గుణవంతుడు, నా మాట కాదన్నాడు, నా మాట లేదన్నాడు.
తండ్రి మాట తండ్రి మాట తీసేయని కొడుకే. ఇక నాకు నా
కన్న కొడుకు అంటే నా కొడుకు అంత గుణవంతుడు ఎవరు దొరకడు. కానీ ఒక్క మాట, మొదటి మాట తుద దాకా ఉండాలి. సరే అంత మంచిదే కానీ ఇటు
వరకట్నమా నాకు తక్కువ ఉందా
డబ్బులు.
ఏ పడి పోతావా?
అయ్యా? నాకు తక్కువ ఏం లేదయ్యా. అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, ఢిల్లీ దాకా భూములు, కాశీ దాకా అన్నీ ఉన్నాయి తండ్రి.
ముందుగా ఉండాలి కదా, అంటే అవుతుంది.
నా బిడ్డకు అర్ధ రాజ్యం ఇత్తా, ఏడు తక్కలే ఏడు తక్కల ఎండిత్తా, ఏడు తక్కల బంగారం ఇత్తా, ఏడు కోట్ల రూపాయలు ఇత్తా. ఇవన్నీ కాక నా కొడుకు ముత్యాల శిరబంద లోపల కొలువు వేయడానికి నా కొడుకు వేయిండు. నా కొడుకు తిరిగి వచ్చినాక నా తోడబుట్టిన సెల్లెనే కదా, నా కొడుకు కూడా ఇంకేమన్నా దాన ధర్మం వేయచ్చు. నేను ఇచ్చేది కాక కొడుకు కూడా ఇస్తాడు కావచ్చు.
కొడుకు తెలియకుండా ఇతుండు కొడుకేమని అనుకుంటాడు నా మనసు నేను అనుకుంటే ఇంకా కొడుకు ఇంకా మళ్ళీ మీదకి వెళ్తాడట.
ఆ ఇస్తాడు ఇస్తాడు, నా కొడుకు ఇస్తాడయ్యా.
మరి బ్రాహ్మణులు పిలిపియాలి, బలం చూపించాలి మరి.
ఇగో నేను కూడా ఈ రెండు బంగ్లాలు రాసిస్తా.
అగో బ్రాహ్మణుల పిలిపియాలే బాగా చూపియాలంగానే బ్రాహ్మణుల
ఏంటిదవ్వా?
పిల్లకోటి పిల్లగాడు కోటి ఇవి కూడా రాసిస్తాడు.
పల్లె పోయిండు నేపాల మహారాజు.
ఇది రెండు బండలాలు కట్టిస్తా నేను కూడా.
బ్రాహ్మణులతోటి మొదలావు ఎయ్యంగానే బ్రాహ్మణులు ఏమంట చెప్పిండ్రు? అయ్యా నేపాల రాజా, ఆడబిడ్డ ఇంద్రవతి దేవికి ఇంద్ర ఏనాడు ఇంద్రసేన రాజుకు సూచినట్టు వచ్చిందయ్యా, సూర్యబలము చెప్పినట్టు వచ్చింది చంద్రబలమయ్యా. మరి పిలగానిదేమో పులి వరుగు ఉన్నది, పిల్లదేమో మేక వరుగున్నది. ఆగో పిలగానిది ముంగీస వరుగున్నది, పిల్లదేమో పాము వరుగున్నదయ్యా. పిలగల్ల వరుగులు కలిసిన పిలగల్ల జాతకము కలిసింది తండ్రి. ఏనాడు చక్కని బలం ఉన్నదయ్యా. ఆగో శుక్రవారం చక్కని గడియల్లా ఆగో గోవులు ఎల్లంగా గాంధారి లగ్గం ఉన్నది. ఆగో సమయానికి నీ బిడ్డకు లగ్గం ఎయ్యి అన్నారు బ్రాహ్మణులేమో.
సరే.
జాతకాన్ని వచ్చిండు రాజ్యాన రాజు నేపాల మహారాజు. అయ్యా మంత్రి మల్లయ్య, బ్రాహ్మణుల దగ్గరికైనా బ్రాహ్మణులు జాతకము చూసిండ్రు. మా బిడ్డకు మీ పిల్లగానికి వరుగులు కలిసిన ఆట జాతకము కూడా బాగానే ఉన్నదాట. మరి వచ్చే శుక్రవారం చక్కని గడియల్లా ఆగో గోవులు ఎల్లంగా గాంధారి లగ్గం వచ్చింది. ఆగో లగ్గానికి సిద్ధం చేద్దామన్నారు. రామ రామ, మీ పిల్లగాడు ఇంద్రసేన రాజును పెళ్లి పడుసును పిల్లి పిలగల్ని తయారు చేసుకొని మరి నా ఒక్కగాను ఒక్క బిడ్డ నా ఇంటికన్నీ లగ్గం ఎత్త.
సరే.
ఆగో శుక్రవారం నాడు ముసివబ్బుల మీ పిలగల్ని పెళ్లి పిలగల్ని తయారు చేసుకొని రమ్మన్నాడు. రామ రామ,
గానాడు సంబరపడకుండా సంతోషపడకుండా బ్రాహ్మణులు వచ్చిన బలం చూసిన శుక్రవారం నాడు గోకులు ఎల్లంగా గాంధర్వ లగ్గం ఏనాడు రాసను నాయనా, గంధర్వ లగ్గం ఏనాడు వచ్చిండు నాయనా. పెళ్లి పత్రిక రాసుకొని మంత్రి మల్లన్న సంబరపడుకుంటైనా వాడు ఇంద్రసేన నగరమే ఓ రామ, అయ్యో మల్లన్న వచ్చేనా ఓ రామ, అయ్యో ఆ రామ ఓ రామ ఓ రామ, అయ్యో లారి మేడలేనా ఓ రామ. రాను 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 ఇంద్రసేన నగరం ఏరవచ్చిన ఆయన కొడుకు దగ్గరికి ఏరవచ్చినాడు. అయ్యో అయ్యయ్యో నా కొడుక దేగల్లా నా కొడుక, అయ్యో దేగల్లా నా కొడుక ఓ కొడుక ఇంద్రసేన, కన్న ప్రేమ కంటే సాదుకున్న ప్రేమ తండ్రి తండ్రులు నా కొడుక, చిన్నాడి గోల కొడుకోలు సాదుకున్న నీకు తగిన పిల్లను తీసుకువచ్చిన కొడుక, పిల్ల పక్కకు పోటు పోయింది ఓ కొడుక,
నీకు నచ్చి నీకు నచ్చిందా నాన్న?
నాకు నచ్చింది కొడుక.
నీకు నచ్చితే నాకు నచ్చినట్టే అంతే.
అంతేనా? నువ్వు ఎంత గుణవంతునే నా కొడుకు.
ఏ
మరి ఎల్ల రేపు నాయనా కడపలో పుట్టిన కన్న కొడుకులే మాటింటలేరు నాయనా. మల్లయ్య తల్లివైన నువ్వే, తండ్రివైన నువ్వే, ఆయివైన నువ్వే, బాయివైన నువ్వే నాయనా. నువ్వు లేకపోతే నేను లేను నాయనా. మరి ఎలనాడు నీ ఇష్టమే నా ఇష్టం నాయనా, పెళ్లి ఫోటో చూసుడు నాకు అవసరం లేదన్నాడు. సరే మంచిది కొడక అన్నాడు. అప్పుడు నిమ్మలు కొట్టి నీళ్ళేసి పచ్చలు కొట్టి పందులేసి ఆకాశం అంతా రుగులేసి పట్నము తలుకు తలుకున మెరువంగా అంగరంగ వైభవంగా లగ్గం లగ్గానికి తయారు చేసుకొని కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి లోపల యొక్క నాయన ఇంద్రసేన మహారాజును కూసుండబెట్టుకొని ఇక్కడికి దగ్గర నేపాల నగరం ఏరవస్తున్నారే ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ
వాళ్ళ సంగతి ఆ చోట ఉండని కానీ నేపాల మహారాజు సుందానాగా ఇల్లనైతరా ముత్యాల మరి ఎక్కడున్నాడు? ఆ కందన ఇల్లనైనా గడగుంపుల తరుణులో ఆకాశమంతరుగులేసి భూజోతంత గదిలేసి పట్నము తలుగు తలుకున మెరుగంగా అడవిల్ల ఇంద్రవతి లగ్గానికి. అయ్యో ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ. అంగరంగ వైభవంగ లగ్గానికి తయారు చేసినాడే. మరి నాయనా తల్లిదండ్రి సంగతి ఆ చోట ఉండని కానీ బల్లాని మహారాజు అయినా అగగా మరి నాయన ముత్యాల శరబంధనం చేద్దనము డబ్బు పట్టుకొని భార్యను తోలుకొని మరి నేపాల్ నగరం ఎర్రవస్తున్నాడు. ఓ రామ రామ. అగో ఈ టెంట్లేంది, ఈ లైట్లేంది, ఈ జిరబుక్కలేంది, ఈ మంది ఏంది? ముందుగా వేయినప్పుడేమో శరణుగా అన్నాడు, మరి ఇంకో శరణుగా అన్నాడు నాయన తమ్ముందిగా అన్నాడు.
పదిహేను ఎనుగుది అవుట్ ఆఫ్.
అబ్బా
మళ్ళీ మళ్ళీ ఏం చేశాడు మా నాయన కుసున్న కాడ అసలే ఉంటాడు ముసలోడు ఊరుకుంటాడా?
ఆ
ఓ మా నాయన గుణం ఈ తిప్పురం మల్లేశం గుణం ఒకటే, కుసున్న కాడ ఊకుంటారా వాళ్ళు?
ఆ ఆ
ఓ ముసలోడు ఆయన ఇటు ముడుతుండు అటు ముడుతుండు, మా అయ్య కూడా కసుంటాడు, మళ్ళా మళ్ళా శరణో తమ్మున్నో అన్నట్టుండు.
ఆ ఆ అయితే
అయితే పట్నం మీది ప్రజలను అడిగేటి వరకల్లా అయ్యా ఈ చెల్లకు లగ్గము అన్నారు.
అయితే ఆ
ఆ
ఈ సంగతి ఎంత దూరం అవుతుందో నేను చూసుకుంటానా అని అటువంటి భార్యను తోలుకొని ఆ బంగారం ఎండు పట్టుకొని నాయన కొట్టెలలో నింపుకుంటూ ఉన్నాడు.
ఆ ఆ
ఆ
వాని సంగతి ఆ చోట ఉండని కాని అప్పుడు ఆ గడియ లోపల చూసిన నాయన పెళ్లి పిల్లగాని తయారు చేసుకొని అని ఎరవచ్చురు.
ఆ
ఆ
ఆ డజన డప్పుల సున్నాయి సప్పుల్లా ఆ పిల్లగాన్ని ఎదుర్కొంటున్నారు.
ఆ
రామ రామ. ఎదుర్కోళ్ళ కాడ వాళ్ళు ఉండని కాని నాయన కొడుకు వచ్చిన సంగతి కొడలు వచ్చిన సంగతి రా నాయన. తల్లి సుందరిదేవికి ఏర్పాటైతున్నదే అమ్మా. తల్లి కలకల కల కన్నీరు పెడుతున్నది. ఓ అవలారా, నా కొడుకు ఇలా నాడు బిడ్డ ఆ యొక్క పురుడు నాడు వచ్చిండని నా భర్త అన్నాడు. ఏ మందిరున్నాడో ఏ సోపతి గాళ్ళతోడునో నా కొడుకు వచ్చిండని చెప్పి నా భర్త చెప్పిండు. అయినా చెల్ల ఉట్టి గిన్ని రోజులు నా కొడుకు ఒక్కనాడు నా బిడ్డను చూడకపాయే, మమ్మల్ని కూడా చూడపాయే. ఇవాళ చెల్లె లగ్గానికి చూసినట్టు వచ్చాడు సూర్య బలము నాడు, చెప్పినట్టు వచ్చాడు చంద్ర బలము నాడు. ఆనాడు చూసినవా అడవిలో నాడు మాత్రమైనా భర్త దగ్గరికి వచ్చింది, నాదా మన కొడుకు వచ్చినట్టు నాదా, మన కొడుకు కోడలు తోలుకరాపావయ్యా, ఒకగాను ఒక్క బిడ్డుండే మరి నాయన ముందు పుట్టిన అన్న లేరు, మన బిడ్డ కనుక పుట్టిన తమ్ముళ్ళు లేరు, కొడుకును తోలకరమ్మంటున్నది నాయన. ఒక్కొక్క మాట భార్య చెప్పుతుంటే ఆ రాజు నేపాల రాజు గుండె వలిగిపోతున్నది.
ఆయ్ రామ.
పురుడు నాడు నా కొడుకు దగ్గరకు పోతే కాలు తోడి నిన్ను చేయి తోటి కొట్టిండు, కండ్ల కావరం ఆగలేక డెబ్బై ఏళ్ళ వయసు లోపల ముసలితనం లోపల చెల్లెని కన్నావురా నాయనన్ని నన్ను మారు మారు దెబ్బలు కొట్టిండు.
ఏ
నా భార్యతోటి ఒక్క మాట చెప్పినట్టుంటే గుండె వలిగి చచ్చిపోద్దని నేను అనుకున్నా.
ఆ ఆ
అయ్యో ఇవాళ మళ్ళా కొడుకు దగ్గరకు పోమనమంటే భగవంతా మళ్ళా పోతే వానితోటి ఏం బాధ ఉన్నదో.
ఆ ఆ.